ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. పాండు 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 పాండు. ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. పాండు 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 పాండు. జై కాంగ్రెస్! సుదర్శన్ రెడ్డి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పాండు పాండు పాండు. ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. పాండు పాండు పాండు. జై కాంగ్రెస్! సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పన్నెండో తారీఖు
పంతొమ్మిది.
జీవన్ రెడ్డి, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి. పాండు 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 పాండు.
గ్యాప్ ఇవ్వనే గ్యాప్.
బోధన్ శాసనసభ్యులు గారైన ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారి మీద అధికారం కోల్పోయి అసహనంతో విచక్షణ కోల్పోయి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం. ఏదైతే పాండు గారు అంటున్నారో మేము మీ మీద ప్రత్యక్ష దాడులకు దిగుతాం, ఏదైతే కేసులు పెట్టిస్తున్నారో, ఏదైతే షకీల్ గారి కొడుకుని మీద ఏదైతే కక్ష సాధింపు చర్యలు తీసుకుంటున్నారో అని చెప్పి దుష్ప్రచారం చేస్తున్నారు. ఏదైతే పాండు గారు అనుకుంటున్నారో మీ ఆర్మూర్ నుండి బోధన్ ఎంత దూరమో బోధన్ నుండి కూడా మాకు కూడా ఆర్మూర్ అంతే దూరము. మా కార్యకర్తలు ఒకసారి తలుచుకుంటే నీ ఇల్లు ముట్టడి పెద్ద విషయం కాదు. కాకపోతే మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా సంస్కారం నేర్పింది కాబట్టి మేము విచక్షణ కోల్పోకుండా నీకు ఖబర్దారని హెచ్చరిస్తున్నాము. ఈ హెచ్చరికను దృష్టిలో పెట్టుకుని నువ్వు బేషరత్తుగా ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారికి, మా బోధన్ ఎమ్మెల్యే గారికి క్షమాపణ కోరితే నీకు అక్షింతలు పడకుండా ఉంటాయి. లేకపోతే నీకు భరిత పూజ తథ్యం. నిన్ను ఇంటి నుండి బయటకు వెళ్లకుండా మా కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేసి నీకు మాత్రం తగు శాస్తి చేస్తారని చెప్పేసి మా జన్నేపల్లి ద్వారా నవీపేట్ మండల కార్యకర్తలు అందరం కూడా నీకు తగిన శాస్తి, తగిన బుద్ధి చెప్తామని ఈ విధంగా సభాముఖంగా తెలియజేస్తున్నాము.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.